వార్డులో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర వేడుకలు జరపడం జరుగుతూ ఉంది. అర్బన్ హెల్త్ సెంటర్ చైర్మన్ మూర్తి గారు, అలాగే మా నాయకులు 13వ వార్డు ఇన్ఛార్జ్ అయిన వెలుగు గారు, ఇంకా 14వ వార్డు ప్రముఖులందరూ, ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం, అధికారులు కూడా రావడం, మహిళా అధికారులందరినీ కూడా ఆహ్వానించడం, ఓ పక్కన ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, పారిశుధ్య కార్మికులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి సత్కరించి గౌరవించి సృష్టికి మూలమైన స్త్రీ శక్తిని గౌరవించడం అన్నది మనందరి యొక్క బాధ్యతని తెలిసే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందం కలిగింది. మనం గమనించాలి, సమాజంలో మహిళలకి గౌరవం దక్కినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది. గత 5 సంవత్సరాలు చూసాం, గత పాలకుల యొక్క నిర్వాహం వల్ల మహిళల పైన ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని అగాత్యాలు జరిగినాయి. మహిళలకి భద్రత లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కింద తయారైంది. ఈ రోజున గత 9 నెలల పరిపాలనలో మహిళలకి రక్షణ కల్పించే విధంగా అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చాం. ఒక పక్కన వారికి భద్రత కల్పిస్తూనే వారి యొక్క సాధికారత కోసం కూడా ప్రభుత్వం అనునిత్యం ఆలోచిస్తా ఉంది. ఒక పక్కన దీపం పథకం కానివ్వండి, మే నుంచి తల్లికి వందనం కానివ్వండి, ఇలా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ మహిళా దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజున మహిళలందరికీ ఒక మంచి శుభవార్త కూడా తెలియజేస్తా ఉన్నారు. వారి యొక్క సాధికారత కోసం కుట్టు మెషిన్ సెంటర్లు రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రోజు ప్రారంభించుకుంటా ఉన్నాం. కుట్టు మెషిన్ సెంటర్లోని 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి వారు వారి కాళ్ళ మీద నిలబడే విధంగా, ఆర్థికంగా కూడా వారు కూడా బలపడే విధంగా ఈ రోజున 3 నెలలు అయిన తర్వాత కుట్టు మిషన్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు తీసుకోబోతా ఉంది. రాజమండ్రి సిటీ పరంగా మీ భద్రత మా బాధ్యత అనే కార్యక్రమం ద్వారా మహిళలకి భద్రత కల్పించే విధంగా, చైతన్యపరిచే విధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేమందరం కూడా అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజులు మహిళలందరూ కూడా ఆర్థికంగా స్థిరపడే విధంగా, ధైర్యంగా ఈ రాష్ట్రంలో తిరిగే విధంగా కూడా ఈ కూటమి నిర్ణయాలు ఉంటాయని. ఈరోజు మూర్తి గారి పుట్టినరోజు, మూర్తి గారి పుట్టినరోజు నాడు ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేయడం కూడా తప్పకుండా ఇంకొకంతమందికి ఆదర్శంగా కూడా ఉంటుంది. ఎందుకంటే పుట్టినరోజు నాడు కేకులు కట్ చేసామా, ర్యాలీలు పెట్టామా, లేకపోతే ఇంకేమో చేసామా అన్నది కాకుండా 10 మందికి ఉపయోగపడే విధంగా ఏ కార్యక్రమం చేశామా, తద్వారా వారికి ఉపయోగపడే విధంగా ఇంకొంతమందికి స్ఫూర్తి కలిగించే విధంగా ఈ కార్యక్రమం ఉందా లేదని ఆలోచన చేసుకుని ఇంత మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అన్నది ఆయన్ని అభినందిస్తూ, ప్రభుత్వం యొక్క ఆలోచనలు మహిళలందరూ కూడా గమనించాలని వారందరికీ కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు ఇంత ప్రత్యేకంగా చేసుకోవడానికి మహిళలు ఒక సామాజికంగా వాళ్ళ అభివృద్ధిని గౌరవించుకోవడానికే ఈ రోజు మనం మార్చి 8ని మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. అసలుకి ఈ మహిళా దినోత్సవం జరుపుకోవడానికి కూడా ఎంతో మంది కష్టపడి వాళ్ళ కృషి ఫలితమే ఈ రోజు మనకి ఈ మార్చి 8 అన్నది వచ్చింది. అసలుకి ప్రథమంగా చూసుకుంటే భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో మహిళలు ఎంతో కష్టపడి వస్త్ర వ్యాపారంలోని ఇంచుమించు 1908లో వాళ్ళు ఎంతో కష్టానికి ఫలితం, వాళ్ళు పురుషులతో సమానంగా మనకి కష్టంలో కానీ వేతనంలో కానీ పనిలో కానీ సమాన హక్కు కోసం పోరాటం చేశారు. ఆ పోరాటం ఫలితం రష్యాలో కూడా మహిళలు చేశారు. దాని ఫలితమే మనకి ఇది మార్చి 8 వచ్చింది. ఐక్యరాజ్య సమితిలో కూడా 1975లో మనకి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అన్నది వచ్చింది. అప్పటి నుంచి మనం వేడుకగా పండుగగా చేసుకుంటున్నాం. ఈ ఒక్కరోజే కాదు, ప్రతి మహిళ కూడా సమాజంలో తన వంతు కృషి చెయ్యాలి. వాళ్ళేదో బాగుపడ్డం కాదు, ఇరుగు పొరుగు కూడా బాగుపడ్డానికి సమాజంలో కృషి చేయాలి. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళాలి. సంకల్ప దీక్ష అంటూ ఉంటూ ప్రతి రంగంలో ముందుకుంటాం. ఒకప్పుడు వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళం, పురుషులతో సమానంగా ఇప్పుడు అన్ని రంగాల్లో ముందుకున్నామంటే మన కష్టానికి ఫలితం కూడా అలాగే ప్రధానంగా ప్రభుత్వం కానీ సమాజం కానీ మనల్ని గుర్తించాలి. ఎందుకంటే ఎన్నో అరాచకాలు దౌర్జన్యాలు జరుగుతున్నాయి. సమానం సమానం అంటున్నారు, దౌర్జన్యాలు అలాగే జరుగుతున్నాయి, అరాచకం జరుగుతుంది. పట్టపగలు కూడా మహిళలు బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే సమానం అయినా కూడా పట్టపగలు కూడా మహిళలు వెళ్ళలేకపోతున్నారు బయటికి. చిన్నపిల్లల దగ్గర నుంచి ముదసలి వరకు దౌర్జన్యాలు అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి చట్టసభల్లో కఠినంగా శిక్షించేటట్లు ప్రభుత్వం పూనుకుంటే అప్పుడు మహిళలకు పూర్తిగా స్వతంత్రం వచ్చినట్లు. మళ్ళీ మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సూర్యనారాయణమూర్తి గారు నాకు గత 3 సంవత్సరాల నుంచి పరిచయము. ఆయన చాలా చక్కగా ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా ఆ కార్యక్రమం అయ్యే వరకు చాలా కష్టపడతారు. అలాగే ఆయన వంతు కృషే కాకుండా ప్రతి ఒక్కళ్ళని కూడా చాలా చక్కగా పలకరిస్తూ గౌరవంగా మహిళలు చూస్తూ మంచి మంచి కార్యక్రమంతో ముందుకెళ్తున్నందుకు ఆయనకి ఆ భగవంతుడు ఇంకా మంచి మంచి సంకల్పాలతోటి ఉండాలని ఈరోజు పుట్టినరోజున మహిళా దినోత్సవం కూడా చేస్తున్నారు. అందుకని శుభాకాంక్షలు ఆయనకి.
ఓకే అండి, ఓకే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఫస్ట్. అలాగే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మన ఈ అర్బన్ హెల్త్ సెంటర్కి విజిటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితులు కొంచెం చూసి ఆయన ఇక్కడ ఇదివరకు బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్, సారా బాటిల్స్ అవి తాగి ఇక్కడ చాలా దారుణంగా ఉండేది. వాటర్ సప్లై కానీ కరెంట్ కానీ సరిగా ఉండేది కదా ఇక్కడ అన్ని. అది చూసి నన్ను ఈ దీనికి చైర్మన్గా చేసి దీన్ని అభివృద్ధి చేయమని ఆయన ఒక బాధ్యత నాకు అప్పచెప్పారు. ఆ బాధ్యతగా నేను ఇది విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఇక్కడ వాటర్ సప్లై కానీ, కరెంటు కానీ, ఫ్యాన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఎన్ని పనిచేయట్లేదు అన్ని మొత్తం ఒక రిపోర్ట్ రాసి ఒకటి 1 by 1 1 by 1 నేను దాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. వస్తుంటే మేము ఆశా వర్కర్లకి వీళ్ళందరికీ మీటింగ్లు పెట్టి మొత్తం అన్ని మొత్తం 8 ఉన్నాయి రాజమండ్రిలో. 8 కూడా నేను ఒక మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎంహెచ్ఓ గారితో మాట్లాడి, ఈ ప్రాబ్లం డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి, ఎంహెచ్ఓ గారితో మాట్లాడి మేము అన్ని డిస్కస్ చేసాం. దీన్ని ఎలా డెవలప్ చేయాలి అని ఒక డిస్కషన్కి వచ్చి అప్పుడు మేము దీన్ని ఎలా డెవలప్ చేయాలంటే మొన్న రామకృష్ణ మఠం వాళ్ళ చేత చంటి పిల్లలకి కిట్లు ఇచ్చి, అలాగే ఈ రోజున I camp పెట్టి 10 మందికి కళ్ళ ఆపరేషన్లు కానీ, కళ్ళజోళ్ళు కానీ, టెస్టింగ్ కానీ పెట్టి, అలాగే మా స్టాఫ్ అంటే ఎవరైతే ఏఎన్ఎంలో వీళ్ళందరూ ఉన్నారో, పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో, వీళ్ళందరూ కూడా చాలా నిరుత్సాహంగా ఉన్నారు. వీళ్ళు కొంచెం ఎంకరేజ్మెంట్ చేయాలి. మహిళా దినోత్సవంలో వీళ్ళకి సన్మానం చేసి వీళ్ళు ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా. ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రిలో అన్ని అర్బన్ సెంటర్ల కంటే దీనికి ఇదివరకు 250 300 ఉండేది ఓపీ, ఇప్పుడు కేవలం 20-30కి వచ్చింది ఇది. అటువంటి అర్బన్ సెంటర్ ఇది. దానివల్ల ఏంటంటే నాకు కొంచెం నేను దీంట్లో పడ్డాను, దీనికి ఇది చేస్తానని చెప్పి నేను ఏం చేశానంటే ఇక్కడ ఐ క్యాంపులు కానీ, మెడికల్ క్యాంపులు కానీ, గైనకాలజిస్ట్ తీసుకొచ్చి వీళ్ళ టెస్టింగ్ కానీ, పిల్లలకి సక్రమంగా వ్యాక్సిన్స్ పడుతున్నాయా లేదా, ఒక్కొక్క కరెక్ట్గా పడుతున్నాయా, వ్యాక్సిన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసి దీన్ని డెవలప్ చేయడాన్ని నేను ఒక కంకణంగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు నాకు అప్పచెప్పారు ఈ కార్యక్రమం. ఆయనకి అంటే ఒక ఎమ్మెల్యే మొత్తం రాజమండ్రి అంతా చూసుకోలేరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట అప్పచెప్తారు. ఆ అప్పచెప్పినప్పుడు ఆయన ప్రతినిధిగా నేను ఆయనకి ఇవన్నీ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఈ రోజున మహిళా దినోత్సవం అని చెప్పేసి వీళ్ళందరికీ సన్మానం చేయడం జరిగింది. అలాగే నేను ఎంహెచ్ఓ గారిని, డిఎంహెచ్ఓ గారిని, నెక్స్ట్ మా వర్కర్స్కి వీళ్ళందరినీ ఒక మమేకం చేసి వీళ్ళందరి చేత ఈ ఓపెన్ పెరిగేలాగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాను.
ధన్యవాదాలు. అన్యగా భావించవద్దని నాకు ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ రోజున 30 లక్షలు విలువ చేసే చెక్కులు ఇస్తా ఉన్నాం. అది అయిపోయినంటే కలెక్టర్ గారితో ప్రోగ్రామ్ ఒకటి ఉంది మహిళా దినోత్సవ సందర్భంగా. అన్నిగా భావించకుండా సభా సాంప్రదాయం కాకపోయినా వెళ్లే విధంగా అవకాశం కల్పించాలని వేడుకుంటూ అందరికీ నమస్కారం. రఫీక్ గారు రండి, మీరు డిస్టర్బ్ చేయకూడదు.
ఒక్క అరగంట అయిన తర్వాత మీ షెడ్ వరకు మనం ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం, వెనకాల మసీదు దగ్గర షెడ్ వేస్తామని. ఇప్పుడు ఆ వర్క్ ప్రారంభిస్తామన్నారు వాళ్ళు. కరెంట్ ఆపవలసి వస్తుంది కాబట్టి కొంచెం ఇక్కడ క్యాంప్కి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మీరు పని చేయాలి. అది చూడాలి రఫీక్ గారు మీరు.